Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఆరుగొలను గ్రామంలో అభివృద్ధి పనులను పరిశీలించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే bolisetti srinivash. ఈ సందర్భంగా ఆరుగొలను గ్రామ మాజీ ఉప సర్పంచ్ చిరంజీవి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత quarry lorry owners union meeting ఏర్పాటు చేయడం జరిగిందని, గతంలో లారీ ఓనర్స్తో ఒక తిమింగళం గ్రావెల్ తోలించుకుని బిల్లులు చేయించుకున్న సందర్భం ఉంది. కానీ bolisetti srinivash ఎమ్మెల్యే మాత్రం మీ గ్రామ సొమ్ము నాకెందుకు, మీ డబ్బుతో మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి, మీరందరూ ఒక కమిటీ వేసుకుని ఐకమత్యంగా ఉండి ఖర్చు పెట్టుకోండి, నాకు ఏ విధంగానూ ఏ విషయంలోనూ ఒక్క రూపాయి కూడా నేను ముట్టుకోను, నాకు అవసరం లేదు, మీ డబ్బుతో మీ గ్రామం అభివృద్ధి చేసుకోండి అని అన్నారని, అదేవిధంగా ఎస్సీలకు ఐదు లక్షలు, బీసీలకు రెండు లక్షలు, కాపు శ్మశాన వాటిక కూడా బిల్లు పెట్టడం జరిగిందని, అదేవిధంగా గ్రామంలో కాపు శ్మశానం ఎంతో సుందర వనంగా ఉందని, ఇంకా మనకు నాలుగు సంవత్సరాలు గడువుంది కాబట్టి మనమంతా ఐకమత్యంగా ఉండి గ్రామాభివృద్ధి చేద్దామని, అదేవిధంగా ఇలాంటి ఎమ్మెల్యే మనకు దొరకడం ఎంతో అదృష్టమని, నియోజకవర్గ బ్రాందీ షాపుల్లో కానీ ఎక్కడా కూడా కమిషన్ తీసుకోకుండా యథార్థంగా ఉంటున్న ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్కి కృతజ్ఞతలు తెలిపిన ఆరుగొలను మాజీ ఉప సర్పంచ్ చిక్కాల చిరంజీవి. ఈ కార్యక్రమంలో tadepalligudem రూరల్ మండలం అధ్యక్షుడు అడపా ప్రసాద్, పెంటపాడు మండల అధ్యక్షుడు పుల్లా బాబీ, పీతల బుచ్చిబాబు, పొట్టూరి రాంబాబు, ఉప్పలపాటి సత్యనారాయణ, మద్దాల మణికుమార్, పైబోయిన వెంకటరామయ్య, మట్టా రామకృష్ణ, సంతక రమణ, ఆరుగొళ్ళు janasena, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తప్పు కదా అది. చేయాలని ఆలోచన ఉంటే ఇంకేం బాగుపడతాయి ఊళ్ళు? ఏంటి ఎమ్మెల్యే ఫినిష్ అని చెప్పి ప్రతి రూపాయి ఒప్పిడి చేసుకోమని చెప్తే తప్పు కదా నువ్వు. పని చేసే వాళ్ళు తిడితే మళ్ళీ కొంత కొంతమంది ఏదో మాడుతున్నారంట, బీసీలు అంటే ఎమ్మెల్యే గిట్టదని అని చెప్పు తీసి కొడుతున్నా. ఏమన్నా మాడితే
అలా మాట్లాడే వాళ్ళు ఉంటారు.
ఆ మాట చేస్తున్నారు, అది చూస్తున్నారు, చూస్తా ఉండి కూడా బీసీలు అంటే పడదు అదే
అప్పుడే భోంచలేదండి.
అలాంటి మాటలు మాట్లాడితే మీరు కొట్టాలి. ఈ లంజోడు ఏ లంజోడు కన్నా మాడితే ఈసారి చెప్తాను.
ఎవరికి ఇవ్వద్దండి ఆయన చేతులు.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.